హైదరాబాద్ వనస్థలిపురం హైకోర్టు కాలనీలోని శ్రీ వరసిద్ధి వినాయక ఆలయ షష్టమ వార్షికోత్సవాలు ఘనంగా ప్రారంభమయ్యాయి. ఉత్సవాల్లో భాగంగా గణపతికి ఆలయ అర్చకులు విశేష పూజలు చేశారు. అఖండ దీప స్థాపన అనంతరం స్వామివారికి ఫల పంచామృతాభిషేకం నిర్వహించారు. ఆలయ ప్రాంగణంలో హోమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ సభ్యులు, భక్తులు పాల్గొన్నారు.
మూషిక వాహన గణేశ, మోదక హస్త గణేశ, మూలాధార నివాస మహిమల దేవా.
ఏకదంత సురేశ సర్వ విఘ్న వినాశ హేరంబాయ హితేశ హితముల నీవా.
ఓహో గణపతి బప్పా, ఎన్నెన్ని రూపాలప్ప, సాహో సాగిలమప్ప, దయతో దీవించవా.
మము అనునిత్యం తోడుండి కాపాడే దేవా. వినాయక నీ పూజలే చేశామంటే.